అకాల వర్షాలకు పంటలు దెబ్బతిని నష్టపోయిన రైతాంగానికి నష్టపరిహారం చెల్లించి అందుకోవాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా సమావేశం ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. సోమవారం ఏలూరు సిఐటియు జిల్లా కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కమిటీ సమావేశం ఆ సంఘం జిల్లా అధ్యక్షులు కట్టా భాస్కర్రావు అధ్యక్షతన నిర్వహించారు. జిల్లాలోని పలు రైతాంగ సమస్యలు చర్చించి తీర్మానాలు ఆమోదించారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్ మాట్లాడుతూ, ఇటీవల కురిసిన అకాల భారీ వర్షాలు, ఈదురుగాలులు వలన వివిధ పంటలు దెబ్బతిని రైతాంగం నష్టపోయారని ఆందోళన వ్యక్తం చేశారు. ధాన్యం తడిచిపోయిందని చెప్పారు. మామిడి, జీడి మామిడి, అరటి, మొక్కజొన్న, కూరగాయలు, పొగాకు తదితర పంటలకు నష్టం జరిగిందన్నారు. పంటలకు జరిగిన నష్టాలని వెంటనే నమోదు చేయాలని కోరారు. చింతలపూడి ఎత్తిపోతల పథకం నిర్మాణం పనులు ప్రభుత్వం వెంటనే ప్రారంభించాలని డిమాండ్ చేశారు. కోకో గింజలకు అంతర్జాతీయ మార్కెట్ ధర చెల్లించి కోకో రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ధాన్యం కొనుగోలు లక్ష్యంతో నిమిత్తం లేకుండా రైతులు, కౌలు రైతులు పండించిన ధాన్యాన్ని పూర్తిగా కొనుగోలు చేసి ఆదుకోవాలన్నారు. ఈ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షులు సిరిబత్తుల సీతారామయ్య, జిల్లా సహాయ కార్యదర్శి కోన శ్రీనివాసరావు, జిల్లా కమిటీ సభ్యులు గుంటపనేని సురేష్, గుర్రం రాంబాబు, వి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
నష్టపోయారు. మామిడి, అలాగే జీడి మామిడి, వరి, మొక్కజొన్న, పొగాకు, పామాయిల్, ఇతర ఉద్యాన పంటలకి తీవ్ర నష్టం జరిగినట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి. చాలా చోట్ల పామాయిల్ చెట్లు పడిపోయినాయి, కొబ్బరి చెట్లు పడిపోయినాయి. అట్లాగే కోకో రైతులు కూడా ఇబ్బందులు పడతా ఉన్నారు. చాలా చోట్ల ధాన్యం తడిచిపోయిన పరిస్థితి ఉన్నది. ప్రభుత్వం కొనుగోలు లక్ష్యం పేరుతోటి ధాన్యం కొనుగోలు నిలిపివేయడం వల్ల ఇవాళ అన్నదాత ధాన్యం కొనుగోలు చేయకపోవడం వల్ల ఇవాళ కల్లాలను ధాన్యం తడిచిపోయిన పరిస్థితి ఏర్పడింది. పంటలకి తీవ్ర నష్టం జరిగిన పరిస్థితి ఉన్నది. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో ఇవాళ నిన్న జరిగిన అకాల వర్షాల వల్ల జరిగిన పంట నష్టాల్ని వెంటనే నమోదు చేసి ఇవాళ పంట నష్టాలను లెక్కించి ఇవాళ అన్నదాతలకి నష్టపరిహారం చెల్లించి ఆదుకోవాలని చెప్పేసి మేము రైతు సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వెంటనే పంట నష్టాలు నమోదు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. పంట ఏ మేరకు నష్టం జరిగితే ఆ మేరకు నష్టాలని నమోదు చేసి నష్టపరిహారం చెల్లించే విధంగా చర్యలు ఉండాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు కల్లాల్లో ధాన్యాన్ని యుద్ధ ప్రాతిపదిక మీద కొనుగోలు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా తడిచిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. జిల్లాలోని రైతాంగ సమస్యలు కూడా పరిష్కరించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రధానంగా చింతలపూడి ఎత్తిపోతల పథకం పనులు వెంటనే ప్రారంభించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. దానికి నిధులు కేటాయించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ రకంగా పంటలు నష్టపోయిన రైతాంగాన్ని ఆదుకోవాలి.
జిల్లాలోని రైతాంగ సమస్యల్ని పరిష్కరించాలి. అదేవిధంగా కోకో రైతులు తీవ్ర ఇబ్బంది పడతా ఉన్నారు. కోకో పంటకు కూడా గిట్టుబాటు ధర కల్పించి కోకో రైతులు కూడా ఆదుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇవాళ జిల్లాల వివిధ పంటల రైతులు కూడా ఆందోళన చేస్తా ఉన్నారు. ఈ ఆందోళనకు మేము మద్దతు తెలియజేస్తా ఉన్నాం. ప్రధానంగా వర్జీనియా పొగాకు సంబంధించిన రైతులకు కూడా సరైన ధర రావడం లేదు. వర్జీనియా పొగాకు రైతులు కూడా ఆదుకోవాలని చెప్పేసి సందర్భంగా కోరుతా ఉన్నాం. కాబట్టి జిల్లాలోని రైతాంగ సమస్యలు చర్చిస్తా ఉన్నాం. భవిష్యత్తులో అనేక ఆందోళనలు చేపట్టాలని చెప్పేసి సమావేశం నిర్ణయిస్తా ఉంది. ప్రధానంగా ఈ నెల ఇరవయో తారీఖున దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె జరుగుతూ ఉంది. కార్మికులు చేస్తున్న సార్వత్రిక సమ్మెకి మేము రైతు సంఘం తరఫున సంపూర్ణమైన మద్దతు ప్రకటిస్తా ఉన్నాం. అదే రోజు గ్రామీణ హర్తాల్ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ గ్రామీణ హర్తాల్ కార్యక్రమాల్లో ధర్నాలు, రాస్తారోకోలు, నిరసన కార్యక్రమాలు కూడా రైతాంగం పెద్ద ఎత్తున పాల్గొని తమ సమస్యల పరిష్కారం కోసమే కాకుండా ప్రధానంగా కార్మికుల యొక్క సమస్య పరిష్కారం కోసం కూడా సంఘీభావంగా పెద్ద ఎత్తున గ్రామీణ హర్తాలు కూడా నిర్వహిస్తా ఉన్నాం. కాబట్టి ఈ కార్యక్రమాలు విజయవంతం చేయాలని చెప్పేసి రైతు సంఘం సమావేశం తరఫున కోరుతా ఉన్నాం.